హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Andhra Pradesh సంబంధించిన ఉద్యోగ సమాచారం ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. చాలా ముఖ్యమైన సమాచారం ఉంది, వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఫైర్మెన్కి సంబంధించి వ్యాకన్సీస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. Detail information link, apply link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ ఆంధ్రప్రదేశ్లో ఫైర్మెన్ ఉద్యోగాల కోసం చూసే వాళ్ళు అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. ఈరోజు ఫస్ట్ న్యూస్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లను ఇక్కడ సమస్యలు పరిష్కరించండి అని మంత్రి గారికి అయితే వీళ్ళు వినతి అయితే ఇవ్వడం అయితే జరిగింది. గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ల పరిష్కార సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుతూ గ్రామ సచివాలయ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు ఇక్కడ మంత్రి గారికి అయితే వినతి అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళ సమస్యలు చూసుకుంటే ప్రజెంట్ ఈ మరుగుదొడ్లు, స్కూల్స్లో మరుగుదొడ్లు ఫోటోలు తీసే బాధ్యత హెచ్ఎంలు అయితే ఉండేది. సో ప్రజెంట్ దాన్ని వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లకు అలాగే ఏదైతే స్కూల్ కమిటీ సభ్యులకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో దాంతో వీళ్ళు ఈ సమస్యను అయితే పరిష్కరించండి అని చెప్పి కోరుతున్నారు ముఖ్యంగా. సో ఆ విధంగానే ఇక్కడ పాఠశాల యాజమాన్య కమిటీలు కూడా మమ్మల్ని కూడా గౌ అగౌరవపరుస్తున్నారు. సో ఆ బాధ్యతను తప్పించండి, ప్రభుత్వాన్ని ప్రభు ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఇక్కడ టీచర్ల డిమాండ్ అని చెప్పి రావడం జరిగింది. మరుగుదొడ్ల ఫోటోలు అప్లోడ్పై రగడ అయితే జరుగుతుంది ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూసుకుంటే. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే వాలంటీర్లకు న్యాయం చేయండి అని సీఎం మంత్రులకు సీఎస్కు మెయిల్స్ అయితే చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపై స్పష్టత ఇవ్వడంతో పాటు బకాయి పడ్డ రెండు నెలల గౌరవ వేతనాన్ని విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాలంటీర్స్ అసోసియేషన్ ఇక్కడ డిమాండ్ అయితే చేస్తున్నారు, కోరుతున్నారు. గురువారం వాలంటీర్ల న్యాయం చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా పలువురు వాలంటీర్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, అలాగే మంత్రి గారికి వినతులు అయితే పంపారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని గత నెలలో టీడీపీ నేతలు ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రెండు నెలలుగా నిలిచిపోయిన జీతాలను తక్షణమే మేలో విడుదల చేయాలని, ఎన్నికల సమయంలో వాలంటీర్లకు చేసిన రాజీనామాలకు బలవంతపు రాజీనామాలుగా పరిగణనలోకి తీసుకొని తక్షణమే వారిని కూడా విధుల్లోకి తీసుకోవాలని, తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని పలువురు నేతలకు మెయిల్స్ అయితే సందేశాలు అయితే పంపించడం అయితే జరిగింది వాలంటీర్లు. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే డిగ్రీ అధ్యాపక పోస్టులకు ఏప్రిల్ ఏపీ సెట్ వారికి అవకాశం ఇవ్వాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో అధ్యాపక పోస్టుల భర్తీకి APPSC జారీ చేసిన నోటిఫికేషన్ ఈ ఏడాది ఏప్రిల్లో ఏపీ సెట్ రాసిన వారికి కూడా అవకాశం కల్పించాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఐదేళ్ల పాలనలో ఉద్యోగ ప్రకటన ఊసే ఎత్తని వైకాపా ప్రభుత్వం ఎన్నికల ముందు హడావిడిగా కొన్ని ప్రకటనలు అయితే ఇచ్చింది. ఇందులో భాగంగా డిగ్రీ కళాశాల అధ్యాపక పోస్టుల భర్తీకి సంబంధించి ప్రకటన అయితే విడుదల చేసింది. ఈ పోస్టులకు కనీసం అర్హత అయిన ఏపీ సెట్ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నిర్వహించలేదు. నిరుద్యోగుల నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతో ఏడాది ఏప్రిల్లో ఏపీ సెట్ నిర్వహించింది.
APPSC ఇచ్చిన నోటిఫికేషన్ వీరికి అర్హత కల్పించలేదు, తమకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి వారైతే ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ సర్వీసెస్ సంబంధించిన ఎగ్జామ్ మనకి ఏదైతే సెప్టెంబర్లో జరగాల్సి అయితే ఉందో, సో మెయిన్స్ ఎగ్జామ్ దాన్ని పోస్ట్పోన్ అయితే చేయడం అయితే జరిగింది. మన గ్రూప్ టూ కూడా పోస్ట్పోన్ చేసిన సంగతి తెలిసిందే. సో రెండింటికి కూడా రివైజ్డ్ షెడ్యూల్ ఇప్పటిదాకా ఇవ్వలేదు. APPSC చైర్మన్ కూడా ఇంకా నియమ నియమితులైతే కాలేదు. సో ఏదైనా నియమితులు చేసిన తర్వాత ఈ పోస్టులకు సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ ఇస్తారా ఏమని చూడాల్సి అయితే ఉంది. ప్రభుత్వం కూడా త్వరగా ఈ APPSC చైర్మన్ పోస్ట్ని భర్తీ చేస్తే ఈ సమస్యలన్నీ ఏపీపీఎస్సీలో ఉండే సమస్యలన్నీ తీరే అవకాశం అయితే ఉంది. So present group one exam mains exam కూడా పోస్ట్పోన్ చేయడం జరిగింది. తర్వాత షెడ్యూల్ ఎప్పుడు అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. సో ఇది ఇప్పటిదాకా ఉన్న ఆంధ్రప్రదేశ్ సమాచారం. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఫైర్మెన్ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.